భద్రాద్రిలో స్థానిక ఎన్నికలకై టీడీపీ సన్నద్ధం, హరిప్రసాద్. భద్రాద్రి జిల్లాలో తెలుగుదేశం పార్టీ స్థానిక ఎన్నికల్లో కీలకంగా పాల్గొనబోతుందని టిఎన్టియుసి నేత హరిప్రసాద్ తెలిపారు. పద్నాలుగో ఐటీసీపీఎస్పీడీ కార్మికుల వేతన ఒప్పంద ఎన్నికల్లో టిఎన్టియుసి మరోసారి విజయం సాధించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆహ్వానంతో బూర్గంపాడు మండలం నుండి కార్మిక సంఘాల నేతలు బుధవారం ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ మాట్లాడుతూ, గతంలో టీఆర్ఎస్ హయాంలో మరియు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ టీడీపీ అనుబంధ యూనియన్ అయిన టిఎన్టియుసి రెండుసార్లు విజయం సాధించిందన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో టీడీపీ కూటమిగా పోటీలో ఉండే అవకాశముందని తెలిపారు. కార్మికుల సమస్యల పరిష్కారంలో టిఎన్టియుసి కీలకంగా వ్యవహరిస్తోందని, భవిష్యత్తులో పెద్దన్న గా మరిన్ని సమస్యలు పరిష్కరించేందుకు సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో టీడీపీకి బలం ఎక్కువగా ఉండటంతో రాబోయే రోజుల్లో తెలంగాణలోనూ ముఖ్య పాత్ర పోషించే అవకాశం ఉందన్నారు.
వెంటనే ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరితో ఒకసారి కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మరి మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో సుమారుగా నూట యాభై మంది యూనియన్ కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలతోని బాబు గారిని కలవటం జరుగుతూ ఉంది. ఈ ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి ఏందో మనందరికి కూడా తెలుసు. అదే స్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా విజయం సాధించి తిరిగి అమరావతిని కూడా హైదరాబాద్ స్థాయిలో తీసుకెళ్ళడానికి ఆయన నిరంతరం పనిచేస్తా ఉన్నారు. అట్లాగే భవిష్యత్తులో ఇక్కడ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కూడా బ్రహ్మాండంగా ఇవాళ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా బలహీనపడి ఒక రాజకీయ వ్యాక్యూమ్ అనేది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు కలిసి అధికారంలో కూడా ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి మేము తెలియజేస్తా, ఈనాడు ఉన్నటువంటి కేడర్ నాయకులతో అందరితో పాటు కూడా బాబు గారిని కలిసి కలిసినటువంటి విజయాన్ని ఆయనతో పాటు పాలు పంచుకోవడానికి వెళ్తా ఉన్నాం. జై హింద్, జై తెలుగునాడు, జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారం. ఐటీసీ పిఎస్పిడి భద్రాచలంలో యూనిట్లో జరిగినటువంటి కార్మిక సంఘ ఎన్నికల్లో మంచిని గుర్తించి మళ్లీ గెలిపించడం జరిగింది. టిఎన్టీయూసీ మిత్రపక్షాలుగా పదమూడవ వేతన ఒప్పందానికి జరిగిన ఎన్నికల్లో నూట ఎనభై ఎనిమిది ఓట్ల పైగా మెజారిటీతో ఒక అఖండ విజయాన్ని అందిస్తే యావత్ కార్మిక లోకం ఆకాంక్షలకు అనుగుణంగా కార్మిక శ్రేయస్సే లక్ష్యంగా కార్మికులకు సంబంధించినటువంటి మెడికల్.